V9 news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
అందరికీ నమస్కారం.
డిస్ట్రిక్ట్ జిల్లా తెలుగుదేశం కార్యాలయంలో గండి బాబ్జి మాట్లాడుతున్నారు.
పావుగంట ఆలస్యం మన్నించండి. ఈరోజు ముఖ్యంగా మీకు ఈ మధ్య జరుగుతున్న విశాఖపట్నంలో పరిణామాలు, వాటి యొక్క విశేషాలు మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందు రావడం జరిగింది. మొన్ననే మీకు తెలుసు, మన రాష్ట్ర IT శాఖ మంత్రులు మా యువ నాయకుడు లోకేష్ గారు వచ్చి విశాఖపట్నంలో సిఫీ సంస్థ అమెరికా వారు సుమారు 50,000 కోట్లతో ఒక డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని శంకుస్థాపన చేశారు. దాని ద్వారా సుమారు ఆ సంవత్సరంలోనే దగ్గర దగ్గర 30-40 వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీకు మనకి ఇక్కడ మేజర్ ఇది ఏంటంటే, గూగుల్ వారు విశాఖపట్నంలో సుమారు 2.5 గిగాబైట్స్, అంటే అసలు ప్రపంచంలోనే ఒక నగరంలో 1.5-2 గిగాబైట్స్ కన్నా ఎక్కువ డేటా సెంటర్ లేని నగరాలు ఉన్నాయంట. అలాంటిది మన విశాఖపట్నంలో సుమారు 4.5 గిగాబైట్స్ డేటా సెంటర్లు మొత్తం ఈ 2 సంవత్సరాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే సుమారు $1 ట్రిలియన్, అంటే దగ్గర దగ్గర 10 లక్షల కోట్లు ఎంతో ఖర్చు పెట్టే అవకాశం వచ్చింది విశాఖపట్నంలో. తద్వారా సుమారు 10 లక్షల మందికి ఈ 5 ఏళ్లలో ఉద్యోగాలు వచ్చే, అవి మళ్ళీ మామూలుగా ఏవో లేబర్ గేబర్ అని కాకుండా ఒక సొఫిస్టికేటెడ్ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు అందరికీ కూడా ఇక్కడ అవకాశం దొరుకుతుంది. విశాఖపట్నం ఒక మరో మైలురాయి అవుతుందని చెప్పి చెప్పక తప్పదు. ముఖ్యంగా ఈవేళ ఇంకొక విషయం మీకు చెప్పాలి. సుమారు టాటా వాళ్ళు కూడా 2 గిగాబైట్స్ డేటా సెంటర్ కూడా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వారు దీంతో పాటు IT పరిశ్రమ కూడా పెడతా ఉన్నారు. దీని ద్వారా కూడా సుమారు వాళ్ళు కూడా దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి దీనికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇక్కడ ఇటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంటే మరి కొందరు లేనిపోనివి, మరి ఈ మాఫియా గ్యాంగులు ఎప్పటికీ కూడా వాళ్ళ తీరు మార్చుకోకుండా ఈ రాష్ట్రాన్ని విమర్శించడం మొదలుపెట్టారు, మా నాయకులు విమర్శించడం మొదలుపెట్టారు. అది కళ్ళు తెరిచి మీరు జాగ్రత్తగా చూడమంటున్నాం. నిన్ననే మీరు చూసుంటాం, జనార్దన్ రావు అనే ఒక అతను క్లియర్గా స్టేట్మెంట్లో చెప్పాడు, ఈ రాష్ట్రంలో బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని ప్రజల ముందు చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో మేము దొంగ మందు తయారు చేస్తున్నాం, అది ముఖ్యంగా చంద్రబాబు గారి ఏరియాలోనే తయారు చేస్తున్నామని ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందంటే వాళ్ళు ఎంత ఇటువంటి అవిశ్వాసానికి ఒక దొంగ పనులకి మరి తెగించారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇది ఒక పక్క అయితే ఈవేళ మన విశాఖపట్నాన్ని శ్రీకాకుళం నుంచి అనకాపల్లి వరకు కూడా మొన్ననే మా నాయకులు కూడా చెప్పారు, దీన్ని విశాఖ ఎకనామికల్ రీజనల్ జోన్ కింద డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది. ఇప్పటి నుంచే చాలా పరిశ్రమలు రాబోతా ఉన్నాయి. ఇవన్నీ వచ్చే ముందే పెద్ద నగరాలు ఏవైతే ఉన్నాయో మద్రాస్, బెంగళూరు, పూణే, హైదరాబాద్ కొంత పర్వాలేదు. అయినప్పటికీ హైదరాబాద్ కూడా ఇప్పుడు చాలా కంజెషన్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇలా కాకుండా ఇప్పుడే విశాలమైన రోడ్లు వేసి విశాఖపట్నంలో సుమారు చాలా కంపెనీలు వస్తున్నాయి కాబట్టి కావాల్సిన భూములు 2000 ఎకరాల దగ్గర దగ్గర సేకరించమని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ 4 జిల్లాల్లో కూడా 20,000 కాదండి,
4 జిల్లాలో 20,000 సార్.
ఆ 4 జిల్లాలు ఒక్కో జిల్లా 5,000, 20,000 ప్లస్ ముఖ్యంగా ముఖ్యమైన ప్లేసుల్లో ఒక 2,000 ఈ విశాఖ సరౌండింగ్లో చూడమన్నారు. ఈ IT companies అంత దూరం వెళ్ళడానికి ఇష్టం లేనప్పుడు అవి కొంచెం దగ్గరగా ఉండాలి, ట్రాన్స్పోర్ట్ దగ్గరగా ఉండాలి. అక్కడ ఎయిర్పోర్ట్ హబ్, ఏరోస్పేస్ అక్కడ సంబంధించిన పరిశ్రమలు వస్తున్నాయి. భోగాపురం ఏరియా, విజయనగరం, శ్రీకాకుళం అక్కడ భావనపాడు పోర్ట్ ఒకటి వస్తుంది. ఇక్కడ మనకు ఆర్సెలర్మిట్టల్ అనకాపల్లిలో చాలా పెద్దది, ఇండియాలోనే పెద్దది ఆర్సెలర్మిట్టల్ మనకి ఉక్కు పరిశ్రమ రావడం జరుగుతుంది. దాని ద్వారా కూడా ఫస్ట్ ఫేజ్లో 70,000 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. సుమారు 2,000 ఎకరాలు కేటాయించారు. వాళ్ళు ఆల్రెడీ ఆఫీస్ కూడా తీశారు మన వైజాగ్లో. ఇవన్నీ నడుస్తున్నా కూడా ఈ ఎవరైతే ఉన్నారో మనకి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం, మరి ఇవన్నీ మరి వాళ్ళ కళ్ళు కనబడుతున్నాయో లేదో, ఇవాళ కంపెనీలు కూడా మనం 99 పైసలకి భూములు ఇస్తున్నామని చెప్పి మాట్లాడిన పెద్దలు మరి ఆ రోజు మీరు అందరూ కూడా తెలుసు. విశాఖపట్నంలోనే ఈ పరిశ్రమల సమితి పెట్టారు. అప్పుడు 10 లక్షల కోట్లు వచ్చాయన్నారు. విశాఖపట్నంలో ఒక శంకుస్థాపన కూడా పడలే, ఏ కంపెనీ కూడా రాలేదు. కారణం ఏమిటంటే ఎక్కడ ఏం పెట్టినా ప్రతి దాంట్లో మాకు వాటాలు కావాలనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా ఏ కంపెనీని కూడా ఇక్కడ పెట్టే పరిస్థితి లేదు. వాళ్ళకి వాటాలు కావాలంటే ఏ కంపెనీ వస్తుందండి? వాతావరణం వాళ్ళకి అనుకూలంగా ఇవాళ మనం ఉన్నాం. 29 అంశాల్లో ఇమీడియట్గా పర్మిషన్స్ ఇచ్చే ఒక సెటప్ తయారు చేశారు గవర్నమెంట్. ఇటు ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఇమీడియట్గా భూ మార్పిడి, కావాల్సిన నీరు, కావాల్సిన పవర్, కావాల్సిన అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్, ఇవన్నీ కూడా మీరు ఎంత తొందరగా మీరు అప్లై చేసుకుంటే అంత తొందరగా ఇచ్చే పరిస్థితి ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం అన్నీ కూడా కల్పించింది. అందువల్లనే మనకి ఈవేళ శరవేగంగా ముఖ్యంగా విశాఖపట్నం ఇంకొక సంవత్సరం కాలం, సంవత్సరాల కాలం చూస్తే సుమారు 1,80,000 మందికి ఉద్యోగాలు వస్తాయని ఒక అంచనా ఉంది. డెఫినెట్గా 1,00,000 అబవ్ ఉద్యోగాలు వస్తే విశాఖపట్నం స్వరూపమే మారిపోతుంది. విశాఖపట్నం ఎకనామికల్గా జీడిపి పరంగా కూడా చాలా పెద్ద టౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేసి ఇక్కడ ఈ ప్రభుత్వానికి సహకారం అందించాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను. మరి గతంలో మీరు ఇవన్నీ కూడా తెస్తామని చెప్పారు. 3 రాజధాని అని 3 ప్రాంతాలు డెవలప్ చేస్తామన్న పెద్ద మనుషులు కనీసం విశాఖపట్నంలో సరైన బిల్డింగ్ కూడా కట్టలేకపోయారు. ఆ కొండలో ఏదో మీ రాజ ప్యాలెస్ కట్టుకొని సుమారు గవర్నమెంట్ సొమ్ము 450 కోట్లు వేస్ట్ చేసి ఈవేళ దేనికి కాకుండా నిరుపయోగంగా ఉన్నాయి ఆ బిల్డింగ్లు. ఏం చేయాలో అర్థం కాలేదు ఎవరికైనా. ఒక హోటల్కి ఇద్దామంటే హోటల్ సరిపోదు, మనం కన్వెన్షన్లా మెయింటైన్ చేద్దామంటే కన్వెన్షన్కి చాలవు. సో దాన్ని ఏం చేయాలో ప్రభుత్వం మళ్ళీ ఇంత డబ్బు వేస్ట్ చేసి ఒక పక్కన పడేశారు కాబట్టి దాని మీద కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. తర్వాత టూరిజం పరంగా కూడా ఈవేళ ఎన్నో పనులు మనం సుమారు ఒక 7-8 హోటల్ స్టార్ హోటల్ వస్తున్నాయి వైజాగ్లో. ఇవన్నీ కూడా త్వరలోనే సుమారు హోటల్ రంగంలో కూడా దగ్గర దగ్గర చాలా ఉద్యోగాలు క్రియేట్ చేసే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉద్యోగాలు అంటే చాలా మంది అనుకుంటారు IT పరిశ్రమ అంటే ఓన్లీ IT చదువుకునే వాళ్ళే కాదు. ఒక పరిశ్రమ ఏర్పడాలంటే ఒక ఫిట్టర్ దగ్గర నుంచి, ఒక ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి, ఒక సివిల్ వర్క్ చేసే లేబర్ దగ్గర నుంచి కూడా సుమారు 7-8 రకాల మనుషులు ఈవేళ ఎంప్లాయ్మెంట్ సంపాదించే అవకాశం ఉంటుంది. అందువలన ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్న విద్యార్థులు కానీ విద్యా సంస్థలు కానీ దానికి తగ్గట్టుగా మనకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కూడా పెట్టారు. ఇప్పుడు బీకామ్ చదువుకున్నాడు ఆ కంపెనీకి కావాల్సిన IT project ఏదైతే ఉందో అది నేర్చుకుంటే చాలు, వాళ్ళు ఇస్తారు ఒక 6 నెలల్లో 10 నెలల్లో లేకపోతే 1 ఇయర్ కోర్సు ఇస్తారు. ఆ కోర్సు నేర్చుకుంటే బ్రహ్మాండంగా మీకు అక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది మీకు IT విప్లవం వచ్చిన తొలి రోజుల్లో జరిగేది. ఆయన కూడా ఈ ప్రభుత్వాన్ని సహకరిస్తా ఉన్నారు. ఏమున్నా ఇక్కడ ముందు రాష్ట్రం అభివృద్ధి చెందితే మనం అందరం కూడా తర్వాత అభివృద్ధి చెందొచ్చు, రాజకీయాలు చేసుకోవచ్చు అనే ఒక పద్ధతిలో వెళ్తున్నారు. కాబట్టి మీ అందరి సహకారం కూడా వారికి కావాలని చెప్పి కోరుతూ మరి ఈ రెండు విషయాలు కూడా మీకు చెప్పి మీ ముందు కూర్చొని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా మరి ఈ రాష్ట్రానికి కావాల్సిన బలాన్ని మీరు ఇవ్వాలని, ఈ ప్రభుత్వానికి కావాల్సిన బలాన్ని మీరు అందరూ కూడా ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
Visakhapatnam, Greater Visakha.
మీకు ఇందాకే చెప్పాను, మీరు ఇంకా రాలేదు. అప్పుడు సుమారు 20,000 ఎకరాలు, జిల్లాకు 5,000 ఎకరాలు కేటాయించమని చెప్పి మన కాటమనేని భాస్కర్ రావు గారు మొన్న మీటింగ్లో లోకేష్ గారి సమక్షంలోనే ఎట్లా గ్యాదర్ చేయాలి ఈ ల్యాండ్, ఎలా ఉపయోగపడుతుంది, ఎన్ని అవకాశాలు ఉంటాయని చెప్పి వివరించింది. దాని ద్వారా ఏమిటంటే ఎవరు పరిశ్రమ పెట్టినా ఇమీడియట్గా మనం 30 రోజుల్లోనే పర్మిషన్లు ఇప్పించి తద్వారా యువతకి ఎన్నో అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా ఆర్థికాభివృద్ధి జరుగుతుంది. ఈ మూడు జిల్లాలు కూడా ఉమ్మడి జిల్లాలు ఆల్మోస్ట్ ఆల్ 100 కిలోమీటర్స్ లోపలే ఉన్నాయి. సో ఇది పెద్ద భారం కాదు. ఈవేళ ఎయిర్పోర్టు సెంట్రలైజ్ అయి ఉంది, అటు సగం దారికి ఇటు సగం దారికి. ఇది మన పాయకరావుపేట వరకు ఎంత దూరంలో ఉన్నామో అటు ఇచ్చాపురం వరకు కూడా అంతే దూరంలో ఉంది. ఇచ్చాపురం నుంచి ఈవేళ మనం పాయకరావుపేట వరకు కూడా ఒక జోనుగా ప్రభుత్వం దీన్ని ఏర్పాటు చేయాలని, ఎన్ని పరిశ్రమలు వీలైతే అన్ని పరిశ్రమలు తీసుకురావడానికి ఈవేళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మీకు తెలుసు, ఇటు మనకి ఉక్కు పరిశ్రమ, అక్కడేమో ఏరోస్పేస్ పరిశ్రమ, మన వైజాగ్ ఏమో IT పరిశ్రమ. ఈ మూడు పరిశ్రమలు ద్వారా ఇప్పటికే ఇందాకే చెప్పాను, 1,80,000 మంది 2 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఉద్యోగ అవకాశాలను మనం వాడుకుంటే ఒక బ్రహ్మాండమైన ఎకనామిక్ జోన్ మీకు ఏదైతే చెప్పామో ఇక్కడున్న అభివృద్ధి ఈ మూడు జిల్లాలకి ఒక సపోర్ట్గా పనిచేస్తుందని చెప్పి నా ఉద్దేశం. సో ఈవేళ ఎవరినైనా బెదిరించి వాటాలు అడగడానికి డబ్బులు తీసుకొని, లేకపోతే మీరు ఇక్కడ వాటాలు ఇవ్వకపోతే మీకు భూమి ఇవ్వమని అటువంటి ఆలోచన లేని ప్రభుత్వం ఉంది కాబట్టే ఇవాళ 99 పైసలకే ఎవరైనా దర్జాగా ఉద్యోగాలు ఇస్తామని ధైర్యంగా చెప్పగలిగితే వాళ్ళకి ఎంత ల్యాండ్ కావాలంటే అంత ల్యాండ్ ఈవేళ ప్రభుత్వం కేటాయిస్తుంది. ఎంత తొందరగా అంటే అంత తొందరగా. డబ్బున్న వాళ్ళకి అవసరమైతే కొనుక్కోమని చెప్తుంది, కొనుక్కుంటున్నారు. ఈవేళ టాటా లేకపోతే గూగుల్ మనం ఇచ్చే ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ఈవేళ 29 రకాల ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం మనం. ఆ ఇన్సెంటివ్స్ కూడా కంపెనీలకి ఎంతో బ్రహ్మాండమైన ఉపయోగకరం ఉంది. సుమారు ఈవేళ గూగుల్ ఉందండి, 22,000 కోట్లు మీ పేపర్లో రాశారు. దగ్గర దగ్గర 20,000 కోట్ల రూపాయలు సబ్సిడీల రూపంలో మనం ఇస్తున్నాం. అంటే ప్రభుత్వానికి ఎంత లాస్ అయినా కూడా ప్రజలకి, యువతకి ఎంత ఎంప్లాయ్మెంట్ రావాలో అంతే ఎంప్లాయ్మెంట్ వస్తే వాళ్ళు ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఈవేళ పరిపాలన చేస్తున్న ఈ లోకేష్ గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ వారికి ఏ సాయమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రపంచానికి ఒక ఒక హామీ ఇస్తున్నారు. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలకి ఈవేళ హామీ ఇస్తున్నారు. అందులో భాగంగానే ఈవేళ అన్ని రాష్ట్రాలు కాకుండా అన్ని దేశాలు తిరిగి రేపు మన నవంబర్ 14, 15న ఒక పెద్ద ఇండస్ట్రియల్ సమిట్ పెట్టి తద్వారా కూడా మరి ఎన్ని కంపెనీలు తెస్తారో చూద్దాం, మనం చాలా వస్తాయని అనుకుంటున్నాం. తద్వారా మన విశాఖపట్నానికి ఈవేళ ప్రపంచ పటంలో ఒక ప్రముఖమైన స్థానం వస్తుందని చెప్పి తప్పదు. మీరు ఒక ఆయన 20 ఏళ్ళు అన్నారు కానీ 10 ఏళ్ళకి దీన్ని ఒక పెద్ద మహానగరంగా తయారు చేసే అవకాశం ఉంది. మీ రాజకీయ నాయకులు, ఆఫీసర్లు, ప్రెస్ వారు మీరందరూ సమిష్టిగా పనిచేస్తే డెఫినెట్గా ఈ విశాఖపట్నాన్ని మరో స్టేజ్ తీసుకెళ్ళవచ్చు అనేది మా ఉద్దేశం. బీఎస్సీ కానీ, బీఏ కానీ, బీకామ్ కానీ చదువుకొని IT మీద ఎవరికైతే అవగాహన ఉందో, నేర్చుకోవాలని తపన ఉందో వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా డిప్లొమా చేసి 6 నెలలకి 1 ఇయర్కి అమెరికా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది వాళ్ళు పెద్ద IT రంగంలో నిపుణులు అయిపోయారు. ఎందుకంటే ఒకటి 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 దాని మీద పట్టు సంపాదిస్తే ఐటీఐ చదవక్కర్లేదు దాని మీద. అందువలన ఇక్కడ ముఖ్యంగా మన విశాఖపట్నం యువత కానీ, ఆంధ్ర యువత కానీ, మీరు చిన్న నుంచి పెద్దదాకా కూడా ఉద్యోగాలు మన విశాఖపట్నం ఇవాళ పెద్ద అబ్బో అవుతుంది కాబట్టి అవన్నీ కూడా నేర్చుకోవాలని చెప్పి మీ ద్వారా యువతను కోరుతా ఉన్నాను. ఇంకా ఈవేళ ప్రభుత్వం వచ్చి సుమారు 15 నెలలు అయింది. ఈ 15 నెలల్లో మీకు తెలుసు, అనుకున్న డేట్ ఏదైతే ఉందో జీతాలు వచ్చే డేట్ 1వ తారీఖు సెలవైతే 30వ తారీఖునే జీతాలు ఇస్తున్నాం. అట్లాగే పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ఇవాళ అన్నదాత సుఖీభవ ఇచ్చాం. ఆటో వాళ్ళ సేవలో ఆటో వాళ్ళు బాధపడుతున్నారు, ఫ్రీ ఆర్టీసీ ఇచ్చామని చెప్పి శ్రీశక్తికి వాళ్ళకి డబ్బులు ఇచ్చాం. ఇంకా కొంతమందికి ఏదైనా ఇబ్బంది ఉండి పడకపోతే వాళ్ళు రీఅప్లై చేసుకోమని చెప్పాం. ఇట్లాగా ప్రభుత్వం ఒక సంవత్సరంన్నర కాలంలో ఇంత అభివృద్ధి సాధించు ఇన్ని డబ్బులు పోగేసి ఆదాయం పెంచి ఒక ముందు చూపుతో ఈ రాష్ట్రాన్ని 2047 నాటికి ఒక సూపర్ శక్తిగా ఇండియాని ఎలా అయితే ఒక పెద్ద ఆర్థిక దేశంగా $5 ట్రిలియన్ ఎకానమీగా తయారు చేయాలని అనుకుంటున్నారో అందులో భాగంగా మనం ఈ విశాఖపట్నాన్ని కూడా, ఈ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచన మన పెద్దలందరికీ ఉంది. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు హైదరాబాద్లో ఏదో IT tower కడుతుంటే ఇక్కడ ఎవరు లేరు, మనుషులు లేరు, కొండలే ఉన్నాయి, ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేస్తున్నామా అని అన్నవాళ్ళు అది ఈవేళ ఎక్కడ తీసుకెళ్ళిందో మీకు తెలుసు. హైదరాబాద్లో మీరు ఎవరైనా గచ్చిబౌలి ఏరియా అవన్నీ చూస్తే ఈవేళ మనం ఎక్కడున్నామో మనకే తెలియదు. అమెరికాలో ఉన్నామా, లేకపోతే ఆంధ్రాలో ఉన్నామా, లేకపోతే తెలంగాణలో ఉన్నామా అన్న పరిస్థితుల్లో హైదరాబాద్ తయారు చేశారు. అట్లాగే మన రాష్ట్రంలో కూడా అమరావతిని, విశాఖపట్నాన్ని కూడా చాలా బ్రహ్మాండమైన నగరాలుగా చేయాలనే ఆలోచన మన పెద్దలకు ఉంది, ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి. అట్లాగే అక్కడ తిరుపతిని కూడా అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకున్న క్యారిడార్ అంతా కూడా కోస్టల్ లైన్ పెద్ద ఉంది. మన కోస్టల్ లైన్కి అటు ఇటు కూడా మేజర్ రాష్ట్రాల సిటీలు ఉన్నాయి. ఇటు బెంగళూరు ఉంది, అటు చెన్నై ఉంది, అటు హైదరాబాద్ ఉంది. సో ఈ మూడు నగరాలని మనం వాడుకొని ఇండస్ట్రియలిస్ట్ని మన రాష్ట్రంలో పెట్టే అవకాశాన్ని కల్పించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు మనం బెంగళూరు తీసుకుంటే బెంగళూరు చాలా కంజెస్టెడ్ ప్రాంతం అయిపోయినప్పుడు అనంతపూర్ని మనం కోట్ చేస్తున్నాం. అనంతపూర్ ఎందుకంటే అనంతపూర్ సుమారు 100-150 కిలోమీటర్ల లోపలే బెంగళూరు మనం వెళ్ళిపోవచ్చు. అట్లాగే శ్రీ సిటీ, చిత్తూరు జిల్లాలో శ్రీ సిటీ కూడా చెన్నైకి అది కూడా 100-150 కిలోమీటర్ల లోపలే ఉంది. సో మనకి ఎక్స్పోర్ట్స్ కానీ పోర్టు వాడుకోవడం కానీ చాలా బ్రహ్మాండమైన కనెక్టివిటీ ఉంది అక్కడ. ఇటు కృష్ణపట్నం పోర్టు, ఇటు పక్క మన వైజాగ్, తర్వాత ఇక్కడ భావనపాడు, మరి అక్కడ ఇవన్నీ కూడా వచ్చాయి. సో దగ్గర దగ్గర మనం శ్రీకాకుళం బార్డర్ నుంచి ఈ 5 జిల్లాలు కూడా ఒక పెద్ద ఎకనామిక్ జోన్గా తయారు చేయాలనే ఆలోచనకి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి మీరు ఈ రాష్ట్రంలో వస్తున్న ఈ పరిశ్రమల్ని ఎలా పాడు చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎలా నాశనం చేయాలని ఆలోచించే శక్తులన్నీ కూడా ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇటువంటి శక్తులకి మీరు అవకాశం ఇవ్వకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే మీ అందరి సహకారం కావాలి. ఈ ప్రభుత్వానికి, ఈ ఉమ్మడి ప్రభుత్వానికి, మరి పవన్ కళ్యాణ్
ఎమ్మెల్యేలు టీడీఆర్లు కొట్టియడానికి ప్రయత్నం చేస్తారు. అది మరి తప్పుడు సంకేతాలు కదా అవి. ఇప్పుడు 700 కోట్లు టీడీఆర్లు కొట్టడానికి కూటమి ఎమ్మెల్యేలు ప్రయత్నాలు చేస్తున్నారని వాళ్ళు అన్ని మీడియాల్లో వచ్చింది.
మీరు చెప్పినట్లు నిజంగా ఇవి అన్యాయంగా ఈ టీడీఆర్లు కొట్టే పరిస్థితి ఉంటే గవర్నమెంట్ చూస్తూ ఊరుకోదు, దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్తాం. ఎవరైనా మీరు ప్రెస్ వారు కాబట్టి మీరు దాని మీద ఐటెం డీటెయిల్డ్గా ఇవ్వండి, దాని మీద ఎంక్వైరీ చేస్తుంది డెఫినెట్ గవర్నమెంట్. ఇప్పటికే కొన్ని దొంగ టీడీఆర్లు క్యాన్సిల్ చేయడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. మొన్న మేము డిస్కస్ చేసాం కూడా, ఆ డిస్కషన్లో కూడా వచ్చింది ఆ టాపిక్. ఎవరైతే దొంగతనంగా టీడీఆర్లు కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నారో ఆ టీడీఆర్లు అన్నీ కూడా ఈవేళ దొంగతనంగా చేసినవి క్యాన్సిల్ చేయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఇప్పుడు ఇంతకు ముందులాగా నీకింత నాకింత అనుకునే పరిస్థితిలో నడవలేదు కాబట్టి మీకు ధైర్యంగా చెప్తున్నాం. ఎక్కడ టీడీఆర్లు అన్యాయంగా తీసుకున్నా మాకు చెప్పండి, మా ప్రభుత్వానికి చెప్పండి, మేము అట్లా క్యాన్సిల్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రభుత్వానికి మేము ఇది తెలియజేస్తాం.
ఇప్పుడు అంటే మనం బయట అనుకుంటున్నాం, ఎక్కడో కొన్ని ఎప్పుడో భూములు ఇచ్చారు, కొన్ని రోడ్లు డెవలప్మెంట్కి, మాకేమి ఇవ్వలేదని. ఇది ఎలా తయారైందంటే ఎవరినో ఒకరిని ఎక్కడో ఎక్కడో ఉంటాడు, ఒరిస్సాలోనో ఢిల్లీలోనో, ఆయన్ని పట్టుకొని తీసుకురావడం, ఒరే నీకు పలానా దగ్గర భూమి ఉంది నీలే ఎంక్వైరీ చేయడం, వాడి దగ్గర ఏమో ఏదో ఒక బోక్ అగ్రిమెంట్ అనకూడదు కానీ ఒక బోక్ అగ్రిమెంట్ రాయించుకొని ఈ భూమి నేనే తీసుకున్నాను, ఆ కాగితాన్ని పెట్టి సహకరించే అధికారులు ఉంటే తద్వారా టీడీఆర్ కొట్టేయాలనే ప్లాన్తో ఉన్నారు వందల కోట్ల మీద. ఇది ఎట్టి పరిస్థితిలో జరగదని చెప్పి మొన్న మేము చెప్పాం. మేము లోకేష్ గారికి కూడా చెప్పాం, ఈ టీడీఆర్ అన్నీ కూడా మీరు క్యాన్సిల్ చేయాలి సార్ అని. అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి, నో డౌట్. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మీకు తెలుసు, చాలా సందర్భాల్లో కార్యకర్తలే మా ఊపిరి, ఈ ప్రభుత్వానికి కార్యకర్తలే వెన్నెముక అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ మీరు మాటలు చెప్తున్నారు, పనులు జరగలేదనే ఉద్దేశంలో మీ ప్రశ్న ఉంది, నాకు అర్థమైంది. కానీ నేను అనేది ఏంటంటే ప్రభుత్వానికి ఇవి రెండు కళ్ళు, పార్టీ ఒక కన్ను, ప్రభుత్వాన్ని నడపడం ఒక కన్ను. పార్టీ కన్నా ప్రజలకి ఎక్కువ సేవ చేయాలనే ఉద్దేశంతో మన ఈవేళ ప్రభుత్వం ఏర్పడిందంటే ప్రజలు ఎంతో నమ్మకంతో మనకి ఇచ్చారు. మామూలు మ్యాండేటరీ కాదు ఇది, మీకు తెలుసు కదా. 94% ఓట్ షేర్తో ఇచ్చారంటే అసలు ఓట్లు ఇంకోటికి వేయకూడదనే ఉద్దేశంతో వేశారు, ఇంకో పార్టీ కాదు కదా, ఇంకో మనిషికి వేయకూడదనే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయి. ఇదే లోకల్ బాడీస్లో ఎవడైనా ప్రేమ ఉంటే ఆ ఊర్లో ప్రెసిడెంట్కి వేస్తారే ఓట్లు, అలా వేసి కొట్టేశారు. సో అటువంటి నమ్మకం ఉన్న ప్రజల్ని ఈవేళ మేము కలిగించాలి, వాళ్ళని బాగు చేయాలనే ఉద్దేశంతో ముందు మరి సంవత్సరంలోనే ఎన్ని పరిశ్రమలు వస్తున్నాయంటే మీరు ఆలోచించండి. అది ఒక పక్క చేస్తూ కార్యకర్తలకు అవకాశం ఉన్న మేర కొన్ని పదవులు ఇస్తున్నాం, ఇంకా పదవులు చాలా ఇవ్వాలి. మేము కోరేది అదే, ప్రభుత్వానికి చెప్పాం, లోకేష్ గారికి చెప్పాం, ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాం, అవకాశం ఉన్న పదవులన్నీ వీలైన త్వరలో ఇచ్చేయమని చెప్పాం, ఇస్తారు. ఇప్పుడు ఒక టర్మ్ అయిపోతుంది, తర్వాత 2 ఏళ్ళ తర్వాత మళ్ళీ కొంతమంది న్యాయం జరుగుతుంది. మీరు అన్నట్టు కొంతమంది కార్యకర్తలు ఎకనామికల్గా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నప్పటికీ వారిని కూడా ఎలా ఆదుకోవాలి, వాళ్ళకి ఏ స్కీమ్ పెడితే బాగుంటుంది అనేది ఆలోచించి ఈ P4 విధానం ఒకటి తీసుకొస్తున్నారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో మాకైతే ఇంకా అర్థం కాలేదు, కానీ డెఫినెట్గా దాని ద్వారానో ఈ కార్యకర్తలను కాపాడుకోకపోతే కార్యకర్తల వల్ల నష్టం ఎలా జరుగుతుందో ఒక రాజకీయ నాయకుడిగా నాకు తెలుసు, నాకన్నా మరి ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న పెద్దలందరికీ కూడా తెలుసు అని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా మా కార్యకర్తలకు మాత్రం అన్యాయం జరగదని నా ఉద్దేశం.
కాదు కాదు, కేసు.
ఇవి ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 60% కేసులు పోయాయి. మాకేం చెప్పిందంటే ఎక్కడ ఏ జిల్లాలో అయితే ఇంకా కేడర్లో కేసులు ఉన్నాయో కాన్స్టిట్యున్సీ వైజ్ డేటా కలెక్ట్ చేసి పార్టీకి ఇవ్వమని చెప్పారు. ఆ పార్టీ ఇమీడియట్గా కొన్ని కేసులు మనకు తీయలేని ఉంటాయి, ఒక సీరియస్ క్రైమ్ ఉన్న కేసులు ఏవైనా ఉంటే, పార్టీ పరంగా ఉన్నాయి ఎప్పుడు సీరియస్ క్రైమ్ ఉండవు నాకు తెలిసి. అవి పర్సనల్గా ఏమైనా గొడవలు అయ్యి మర్డర్ కేసులు, లేకపోతే ఏదైనా చీటింగు, లేకపోతే రేప్ కేసులు, ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా సపరేట్. పార్టీ పరంగా ఉన్న కేసులు ఆల్మోస్ట్ ఆల్ నాన్ బెయిలబుల్ కావాలని పెట్టిన కేసులు ఎక్కడో ఉంటే తప్పితే అవన్నీ కోర్టు ట్రయల్ ద్వారా మనం చేయాలి తప్పితే కోర్టులో ప్రభుత్వానికి కూడా అవకాశం ఉండదు. ఏదైతే మినిమం అయితే చిన్న చిన్న కేసులు ఉన్నాయో ఆల్మోస్ట్ 60% కేసులు ఇవాళ తీసేశారు. ఇంకా అటువంటి కేసులు ఎవరి మీద ఉంటే కాన్స్టిట్యున్సీ వైజ్ ఉన్న నాయకులను డేటా పంపించమన్నారు, అవి కూడా త్వరలో తీసేస్తారు. Thank you.
Right sir.